మాతృభాషలో మాట్లాడే అవకాశం ఉన్నప్పటికీ ఆత్మన్యూనతా భావంతో వెనకడుగు వేసే స్థాయికి మన ఆలోచన విధానం దిగజారిందని తెలంగాణ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ భీమపాక నగేష్ అన్నారు. విజయవాడలో జరుగుతున్న ప్రపంచ తెలుగు రచయితల మహాసభలకు హాజరైన ఆయన తెలుగులో న్యాయపాలనా సదస్సులో పాల్గొని ప్రసంగించారు. తెలుగులో చదువుకునే హైకోర్టు జడ్జిలయ్యామని 90% కక్షిదారులకు అర్థమయ్యేలా మాతృభాషలో మాట్లాడతామన్నారు.
గారు జడ్జిమెంట్ ఇచ్చినప్పుడు చాలా మంది వ్యక్తులు వచ్చేసి, "Oh, congratulation sir, you deliver the judgment Telugu" అన్నారు. అంటే మేము తెలుగులో తీర్పు వెలువరించినందుకు మాకు ఇంగ్లీష్లో ప్రశంసలు వచ్చాయి. ఇది మన పరిస్థితి. ఇప్పుడు దాదాపు 90% వరకు కూడా మేము తెలుగులోనే మాట్లాడతాం. ఎందుకంటే కక్షిదారులకు కూడా అర్థం కావాలనే ఉద్దేశంతో మేము అదే మాట్లాడుతుంటాం. మాది భద్రాచలం గిరిజన ప్రాంతం. సెటిల్మెంట్ పట్టా అని ఇచ్చేవాళ్ళు అంతకుముందు, మీకు ల్యాండ్ సెటిల్మెంట్ అంటారు. దాన్ని ఇంగ్లీష్లో తయారు చేస్తే అది మాకు పట్టా అనుకూలంగా ఉందని 30-40 ఏళ్ల పాటు అది చూరు కింద దాచుకున్న గిరిజన ప్రాంతంలో ఉన్న ప్రజలు నాకు బాగా తెలుసు. అసలు కక్షిదారు డబ్బులు ఇస్తాడు, ఇద్దరు లాయర్లు జడ్జిలందరూ కూడా ఇంగ్లీష్లో మాట్లాడుకుంటారు. జరిగేది ఎంతో వాళ్ళకి తెలియదు. వాస్తవంగా ఒక సీనియర్ న్యాయవాది ఇట్లా పేపర్ తిరిగేసి, "Sorry my lords, I'm troubling your lordships by reading the vernacular language, next page is in English" అన్నట్టు. నేను ఆశ్చర్యపోయా, నన్నెందుకు ట్రబుల్ చేస్తున్నావు? మాతృభాషలో మాట్లాడే డాక్యుమెంట్ ఉంటే మనక మనమే ఆత్మాన్యూన్యతా భావంతో పక్కనే ఇంగ్లీషును చదువుదామన్నారంటే మన ఆలోచన విధానాలు ఏ స్థాయిలో దిగజారిపోతున్నాయో మనం ప్రశ్నించుకోవాలి. ఈ భాషని మనమంతా బ్రతికించుకోవాలనుకుంటే ప్రపంచంలో ఉన్న అందరూ తెలుగు వాళ్ళు కూడా కలవరించి, కలవరిస్తే, కలవరిస్తే మన మాతృభాష చల్లగా ఉంటుంది. అద్భుతమైన భాష ఎప్పుడూ మిగిలే ఉంటుంది, మనకు ఆనందాన్ని మిగులుస్తుంది. వచ్చే జనరేషన్స్ కూడా ఈ మాతృభాషను మనం అద్భుతంగా అందించగలుగుతాం.